అండి అందరికీ నమస్తే, welcome to our channel. A P రాష్ట్రంలో పెట్టిన కొత్త స్కీము హౌసింగ్ ఫర్ ఆల్, పేదవాళ్ళందరికీ ఇల్లు అనే స్కీమ్ ఒకటి పెట్టారు కదా. జియో నెంబర్ ట్వంటీ త్రీ ఒకటి జారీ చేశారు. దానికి సంబంధించిన వివరాలు నేను కొంచెం తెలుసుకున్నవి మీకు కూడా ఉపయోగపడతాయని చెప్పి వీడియో చేయడం జరిగింది. మీకు ఎవరికైనా ఉపయోగపడితే వీడియో లాస్ట్ వరకు చూడండి. దీనిలో ఏమని ఉందంటే వివరంగా, ఎవరైతే అర్హులు ఉన్నారో ఇంటి పట్టా పొందే అర్హులు వాళ్ళు ఖచ్చితంగా ఏపీలో నివసించి ఉండాలి. ఇంకా వాటికి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. అవి ఏంటో ఇప్పుడు మీకు చెప్తాను. నేను నేను కూడా రాసి తెచ్చుకున్నాను, ఎందుకంటే నాకు తెలిసింది కొంచెమైనా సరే నేను ఇంకా తెలుసుకుని మరీ చెప్పడానికి ఈ వీడియో చేయడం జరిగింది. అయితే ఇంటి పట్టా అనేది మహిళల పేరును మాత్రమే ఇస్తారంట, మహిళల పేరునే ఉంటుంది. పట్టా మన చేతికి వచ్చిన, అంటే పట్టా ఇవ్వగానే మన సొంతం అయిపోయినట్టు మనం అనుకోకూడదు అనమాట. పట్టా మన చేతికి వచ్చిన పది సంవత్సరాల వరకు కూడా మనకి ఎలాంటి పూర్తి హక్కు ఆ స్థలం మీద మనకు ఉండదంట. అంటే జీవోలో చెప్పిన ప్రకారం చెప్తున్నాను. మన చేతికి వచ్చిన పది సంవత్సరాల వరకు ఎలాంటి హక్కు ఉండదు. అంతేకాకుండా ఆ పట్టా మనకి ఇచ్చిన రెండు సంవత్సరాల లోపు, అంటే వాళ్ళ మనకి ఏ డేట్నైతే ఇస్తారో మన చేతికి పట్టా, సపోజ్ ఇవాళ ఇచ్చారంటే ఇవాళ నుంచి లెక్కపెట్టి రెండు సంవత్సరాల లోపు మనం అక్కడ ఇల్లు నిర్మించుకున్నట్లయితేనే ఆ పట్టా అనేది మనకి సొంతం అవుతుంది అనమాట. లేదంటే ఆ పట్టా అయితే క్యాన్సిల్ అయిపోద్దంట. అంటే ఇప్పుడు మనకి ఇచ్చిన పట్టా మన స్థలం మనకి కొన్ని అవసరాలు వచ్చేసి అమ్ముకోవాలనుకున్న మన ఇబ్బందుల వల్ల అమ్మాలనుకుంటాం కొన్ని, లేదా ఎవరికైనా ఇవ్వాలన్నా అది మనకి పూర్తిగా సొంతం కాదని జీవోలో వివరించారు. అయితే పది సంవత్సరాల వరకు వెయిట్ చేయాలి అమ్మాలన్నా ఎవరికి ఇవ్వాలన్నా. లేదు ఆ పట్టా మన సొంతం కావాలి అనుకుంటే అక్కడ ఇల్లు కట్టుకుంటేనే మనకు ఆ స్థలం నిలబడుతుందంట. అంటే వాళ్ళు రెండు సెంట్లు, గ్రామీణాల్లో మూడు సెంట్లు, ఈ రెండిట్లో దేనికైనా సరే ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే మాత్రం పక్కాగా గుర్తుపెట్టుకోవాల్సింది. ఈ మనకి పట్టా ఇచ్చిన పది మనకి చాలామందికి అమ్ముకోవాల్సిన పరిస్థితి రాకపోవచ్చు, మన దగ్గరే ఉంటుందని నమ్మకం ఉండొచ్చు. కాకపోతే మనకి రెండు సంవత్సరాల లోపు ఇల్లు కట్టుకోకపోతే కనుక అది వెనక్కి అయితే తీసేసుకుంటారు అన్నట్టుగా, అంటే ఇచ్చిన పట్టా క్యాన్సిల్ అయిపోద్దంట. అయితే ఈ అర్హత, ఈ స్థలం పొందాలంటే దానికి ఏమేమి అర్హత కావాలో ఇప్పుడు నేను చెప్తాను. మామూలుగా మన ఏపీలో నివసించిన వాళ్ళు అయితే ఉండాలి, తెల్ల రేషన్ కార్డు అయితే ఉండాలి. ఇంకా ఒక రేషన్ కార్డులో ఎంతమంది అయితే ఉన్నారో, సపోజ్ నలుగురు ఐదుగురు ఉన్నారో వాళ్ళ పేరు మీద గతంలో సొంత ఇల్లు కానీ సొంత స్థలం కానీ ఏది ఉండకూడదు. ఇప్పుడు తల్లిద తండ్రి కొడుకు ఉంటే కొడుకు పేరునుంది తండ్రికి లేదు కదా, ఇలాంటివి వర్తించవంట. రేషన్ కార్డులో ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది పేరు మీద స్థలం కానీ సొంత ఇల్లు కానీ సొంత స్థలం కానీ ఏది ఉండకూడదంట. అలాంటి వాళ్ళు మాత్రమే అర్హులు.
అయితే గత ప్రభుత్వంలో ఇచ్చిన స్థలాలు కొంతమంది ఉంచేసుకున్నారు, అలాగా కట్టుకోకుండా ఒక చాలామంది కట్టేసుకున్నారు, లేదా కట్టుకోకుండా కూడా చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళు ఏంటంటే ఇప్పుడు అది క్యాన్సిల్ చేసేసుకునే అవకాశం కూడా ఇచ్చారంట. చాలామందికి ఆ శ్మశానాల దగ్గర, ఊరి చివర ఎక్కడెక్కడో ఇచ్చారు, నచ్చని చోట ఇచ్చారు చాలామందికి. అలాంటి వాళ్ళు ఏంటంటే అది క్యాన్సిల్ చేసేసుకునే అవకాశం ఇచ్చారు. దానికి కొంచెం ప్రాసెస్ ఉంటుంది. అది విఆర్ఓ గారు, ఎంఆర్ఓ గారు వీళ్ళందరూ శాంక్షన్ చేసి అప్రూవల్ ఇచ్చి అప్పుడు కానీ మనకు అది క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉండదు. కొంచెం రూల్స్ అవి ఉంటాయి, అవి ఫాలో అవి మనకి పాతది గత ప్రభుత్వంలో ఏదైతే ఇచ్చారో స్థలము అది ఇచ్చేసి క్యాన్సిల్ చేసేసుకుని మనకి ఇప్పుడు చెప్పిన ఈ అర్హతలు కనుక ఉండట్టుంటే కనుక పాతది ఇచ్చేసి ఇప్పుడు కొత్తగా పెట్టుకునే అవకాశం అయితే ఇచ్చారు. అలా కూడా ట్రై చేయొచ్చు. ఇంకా చాలామంది పొలాలు ఉన్న వాళ్ళు ఉంటారు కదా, అవి మెట్ట అయితే రెండున్నర ఎకరాలు, ఇంకా మాగాణి రెండున్నర ఎకరాలు, ఇవి ఐదు ఎకరాలు మించకుండా ఉంటేనే అర్హులంట. ఇంకా ఏపీలో నివాసస్తులే ఉండాలి, తెల్ల రేషన్ కార్డు అయితే ఉండాలి, ఇంకా పొలం ఐదు ఎకరాలకు మించకూడదు, ఐదు ఎకరాలు దాటకూడదు. ఇలాంటి వాళ్ళు అయితే అర్హులు. ఇంకా వాళ్ళ మీద సొంత స్థలం కానీ సొంత ఇల్లు కానీ ఏది రిజిస్టర్ అయ్యి ఉండకూడదు. స్కీమ్ పేరు గుర్తు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే హౌసింగ్ ఫర్ ఆల్, పేదలందరికీ ఇల్లు. ఒకవేళ ఈ క్వాలిఫికేషన్స్ అన్నీ మీలో ఉండి మీరు అర్హులు అని అనిపిస్తే కనుక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ ఫాలో అయ్యి కొత్తగా ఇచ్చే స్థలానికి మీరు అప్లై చేసుకుంటే చేసుకోవచ్చు. ఈ వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching అండి. బాయ్.